Divine sign, దైవ సంకేతం. బుధవారం జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన తొంభై రెండు పదమూడు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ఈనాటి దైవాంశము యెహోవా మందిరము. మొదటి కొరింథీ మూడు పదహారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం ఎదుర్కొన్న రెండు వేల ఏడులో మేము కూడా ఉద్యోగరీత్యా అప్ అండ్ డౌన్ చేయడం కష్టసాధ్యమై మేము హైదరాబాద్ నుండి భువనగిరికి కుటుంబం అంతా షిఫ్ట్ అయ్యాము. అది మా ఉద్యోగ ప్రాంతాలకు మిడిల్ పాయింట్గా ఉంటుంది. అక్కడ మా సంఘ సహవాసము హెబ్రోను మందిరంలో ఎంతో ఆత్మీయంగా బలపడినాము. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో దేవుడు నాకు అనుగ్రహించిన వాగ్దానం లేవ్యాకాండము ఇరవై ఆరు పదకొండు, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. ఈ వాగ్దానము చదవగానే నేను ఆశ్చర్యపోయాను. నా మందిరము మీ మధ్య ఉంచెదను, ఏంటి ఇది ఎలా సాధ్యం అని. కాలక్రమేణా నేను రెండుసార్లు ఇంటిలోనే క్రింద పడి రెండుసార్లు ఒకే కాలుకు ఫ్రాక్చర్ కావడం, ఆ తర్వాత దేవుడు తన మందిరాన్ని మా మధ్య రెండు వేల పదిహేనులో సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రారంభించుటకు కృప చూపినాడు. ఆ విధంగా దేవుడు రెండు వేల ఏడులో చేసిన తన వాగ్దానాన్ని రెండు వేల పదిహేనులో అద్భుతకరంగా నెరవేర్చాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము మొదటి పేతురు రెండు ఐదు. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలుల నర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. దేవుడు మనందరినీ దీవించి తన మందిరంగా కట్టబడుటకు మనకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ మందిరంలో నాటబడిన వారమై నీ ఆవరణములలో వర్ధిల్లుటకు నీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు మా వందనములు. యేసుక్రీస్తు ద్వారా నీకు అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలుల నర్పించుటకు మాకు నీ కృప దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.